హలో, నేను cs rao. బంగారం బంగారమే ఎప్పుడు కూడా, అది చెత్త కుప్పలో పడేసినా కానీ దాని విలువ దానికి ఉంటుంది. బంగారంలో పెట్టుబడి ఏంటంటే ఒక బంగారం కొనుగోలు చేయటమే బంగారంలో పెట్టుబడి పెట్టడం కాదు. ఆభరణం కొనటం లేదా బిస్కెట్ కొనటం, అప్పుడే మనకి బంగారం కొంటే కొన్నట్టు ఫీలింగ్ అనుకుంటారు. కానీ బాండ్స్ కొని నూట యాభై ఆరు శాతం లాభం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. బంగారపు బాండ్లు కొని ఐదేళ్లలో, కేవలం ఐదే ఐదేళ్లలో బంగారపు బాండ్స్ కొనుగోలు చేసి నూట యాభై ఆరు శాతం లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఒక రూపాయి పెట్టి పెడితే రూపాయిన్నర లాభం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు ఐదు కేవలం ఐదు సంవత్సరాల్లో. జనరల్గా మనం బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఐదు ఐదున్నర సంవత్సరాలకి డబుల్ అవుతుంది. ఇది ఐదేళ్లలో రూపాయిన్నర, రూపాయికి రూపాయిన్నర వచ్చింది, రూపాయికి రూపాయిన్నర, దానిపైనే రూపాయి యాభై పై యాభై ఆరు పైసలు, అంటే దాదాపు రూపాయికి రూపాయి అరవై పైసలు వచ్చింది అని చెప్పేసి తాజాగా ఆర్బీఐ అనౌన్స్ చేసిన దాని ప్రకారం నేను చెప్తున్నాను. ఇక బంగారం రేటు పెరుగుతూ పోతుంది. ఇవాళ తగ్గింది కొంచెం, బంగారం రేటు లక్ష దాటిపోయింది, ఇవాళ కొంచెం తగ్గింది. ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంకు రుణాలు అంటే బంగారాన్ని బ్యాంకుల్లో పెట్టేటువంటి వాళ్ళు వందకు వంద శాతం పెరిగారు. వందకు వంద శాతం అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం వంద శాతం పెరిగారు. అంటే లాస్ట్ ఇయర్ ఒక పది మంది పెట్టారు అనుకుందాం సుమారుగా, ఈ సంవత్సరం ఇరవై మంది పెట్టారు. వందకు వంద శాతం అంటే రెట్టింపు పైగా బ్యాంకులో లోన్లు పెట్టి తీసుకున్నారు. బ్యాంకు లోన్లు ఈజీగా బంగారం వస్తున్నాయి కాబట్టి, ప్లస్ బంగారపు వాల్యూ పెరిగింది కాబట్టి ఆ వాల్యూ తగ్గ బంగారానికి సంబంధించినటువంటి కరెన్సీ ఇస్తారు కాబట్టి బ్యాంకుల్లో బంగారం పెట్టేటువంటి వాళ్ళ సంఖ్య రెట్టింపు అయింది. ఇది బంగారానికి సంబంధించినటువంటి అప్డేట్స్, తాజా అప్డేట్స్. దీనికి సంబంధించిన రిపోర్ట్స్ మనం చూద్దాం. బాండ్స్ పెట్టినందువల్ల, బాండ్స్ కొనుగోలు చేసినందువల్ల బంగారపు బాండ్స్ ఎలా లబ్ధి పొందారు చూడండి. లోహం రూపంలో బంగారానికి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చిన సార్వభౌమ పసిడి బాండ్లు, వీటిని ఎస్జీబీలు అంటారు. ఎస్జీబీలు వీటిని బంగారాన్ని జనరల్గా ఎందుకు బంగారం ప్రత్యామ్నాయంగా బాండ్స్ని ఇంట్రొడ్యూస్ చేస్తారంటే, మనం విదేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. కేవలం బంగారాన్నే కొనుగోలు చేస్తే కనుక కొని కొనుగోలు చేసేటువంటి డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు దానికి తగ్గ దిగుమతులు లేనప్పుడు బంగారం బాండ్స్ను రిలీజ్ చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మనకి రూపాయి వాల్యూ పడిపోకుండా, ఇవన్నీ కూడా అంతర్జాతీయంగా ఉన్నటువంటి బిజినెస్ వ్యవహారాలు ఇవన్నీ కూడా. సో ఆ కారణం చేత బాండ్స్ కొనుగోలు చేస్తారు. వీటిని సార్వభౌమ పసిడి బాండ్లు అంటారు. వీటిని కొనుగోలు చేసినటువంటి వాళ్ళు, అంటే డిపాజిట్ చేసినటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించాయని చెప్పి చెప్పి చెబుతున్నారు. ఐదేళ్ల క్రితం ఈ బాండ్లలో పెట్టుబడి పెట్టినటువంటి వారికి ఏకంగా నూట యాభై ఆరు శాతం ప్రతిఫలం లభించింది. నూట యాభై ఆరు శాతం అంటే రూపాయికి రూపాయి యాభై ఆరు పైసలు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సిరీస్ ఎక్స్ విడత ఎస్ ఎస్జిబిలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై మార్చి పదకొండున జారీ చేసింది. సో ప్రతి సంవత్సరం కూడా విడుదల చేస్తూ ఉంటుంది ఆర్బీఐ ఈ బాండ్స్ని, ఎస్జిబి బాండ్స్ని, సార్వభౌమ పసిడి బాండ్స్ అంటారు వీటిని. వీటిని ప్రతి సంవత్సరం విడుదల చేస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై మార్చి పదకొండున ఫస్ట్ టైం విడుదల చేసింది. అప్పట్లో గ్రాము ధర వచ్చేసి నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలుగా నిర్ణయించి ఆ లెక్కన వీటిని విక్రయించింది బాండ్స్ని. అంటే ఆ రోజు గ్రాము వచ్చేసి నాలుగు వందల నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలు. మరి ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ గ్రాము వచ్చేసి పదివేల తొమ్మిది వందల ఐదు రూపాయలుగా లెక్కించి ఆ లెక్కన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. ఆ లెక్కన వీటిని విక్రయ ఇప్పుడు నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలకి విక్రయించింది ఆర్బీఐ అప్పుడు. తాజాగా వీటిని ప్రీ మెచ్యూర్ రిడెంప్షన్, ముందస్తుగా విక్రయించడం అంటే ముందస్తుగా విక్రయించడానికి అనుమతి అనుమతించింది. అవకాశిస్తూ గ్రాము ధర వచ్చేసి పదివేల తొమ్మిది వందల ఐదు రూపాయలుగా నిర్ణయించింది. నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలు కొన్నారు గ్రాము. ఎప్పుడు? రెండు వేల ఇరవైలో. ఇది రెండు వేల ఇరవై ఐదు. సో రెండు వేల ఇరవై ఇరవైలో నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలకు కొన్నటువంటి పసిడి బాండ్స్ని ఇప్పుడు గ్రాము వచ్చేసి పదివేల తొమ్మిది వందల ఐదు రూపాయలకి నిర్ణయించింది. ఈ నెల పదకొండు నుంచి వీటిని విక్రయించుకునే దానికి అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై మార్చి రెండు ఆరు మధ్య ఈ బాండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న మదుపరులకు అదే నెల పదకొండున ఎస్జీబీలను ఆర్బీఐ కేటాయించింది. వీటి గడువు ఎనిమిదేళ్లు, మ్యాక్సిమం ఎనిమిదేళ్ళు ఉంచుకోవచ్చు ఆ బాండ్స్ గడువు. కానీ ఎవరైనా అవసరం వచ్చినటువంటి వాళ్ళు ముందస్తుగా వాటిని అమ్ముకోవచ్చు. సౌలభ్యం కోసం ఐదేళ్ల తర్వాత ఎప్పుడైనా రిడెంప్షన్ రిడెంప్షన్ అంటే ముందస్తు అమ్మకాలు చేసుకునే అవకాశం కలిగింది. ఇందులో భాగంగా తాజాగా ఈ సిరీస్ ఎస్జీబీలకు ధర వెల్లడించింది. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో పసిడి ముగింపు ధర సగటును లెక్కించి గ్రాముకు పదివేల తొమ్మిది వందల ఐదుగా నిర్ణయించారు. సో ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో బంగారం ధర ముగింపు అంటే ఆ స్టా మార్కెట్లో ముగింపు ధర ఎంత ఉంది అనేది లెక్కించి ఆ మూడు రోజుల సరాసరిని తీసుకొని పదివేల తొమ్మిది వందల ఐదుగా నిర్ణయించి ముందస్తు విక్రయానికి అనుమతించింది ఆర్బీఐ. అప్పట్లో గ్రాముకు పెట్టిన పెట్టుబడి నాలుగు వేల రెండు వందల అరవైతో పోలిస్తే ఏ ఇది ఏకంగా నూట యాభై ఆరు శాతం అధికం. నూట యాభై ఆరు శాతం అంటే నువ్వు నాలుగు వేల రెండు వందల అరవై రూపాయలు నువ్వు ఆ రోజున రెండు వేల ఆరులో నువ్వు కనుక విక్రయిస్తే ఇప్పుడు అదనం ఆరు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు నీకు లభించింది అదనంగా.
సో ఇది అందుకు ఈ నూట యాభై ఆరు శాతం పెరిగింది. ఇక లోన్స్కి వచ్చేటప్పటికి, బంగారు రుణాలు వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, బంగారు రుణాలు, బంగారం విలువ వేగంగా ఇప్పుడు పెరుగుతుంది. బంగారం రేటు గడిచిన ఏడాది కాలంలో పది గ్రాముల పసిడి రేటు యాభై మూడు శాతం పెరిగింది. అంటే రూపాయికి రూపాయిన్నర అయింది ఏడాది కాలంలోనే. దాంతో బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలు అంతకంటే వేగంగా పెరుగుతున్నాయి. చాలామంది ఏం చేస్తారంటే బంగారాన్ని కొనుగోలు చేస్తారు, దాన్ని తీసుకెళ్లి బ్యాంకులో పెడతారు, మళ్ళీ రుణం తీసుకుంటారు, ఆ రుణంతో మళ్ళీ బ్యాంక్ బంగారం కొనుగోలు చేస్తారు. ఇది చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా అదొక బిజినెస్ లాగా. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలు అంతకంటే వేగంగా పెరుగుతున్నాయి. ఆగస్టు నెలలో బ్యాంకుల గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియో సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయి రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లకు చేరుకుంది. సో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇది కేవలం ఒక లక్ష రెండు రెండు వేల కోట్లే ఇది రుణాలు ఇచ్చింది. పసిడి పెట్టుకొని బంగారం పెట్టుకొని ఇచ్చిన డబ్బులు ఒక లక్ష రెండు వేల కోట్లు అయితే గత ఏడాది, ఈ సంవత్సరం రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లకు పోయింది. ఆల్ టైమ్ రికార్డ్స్ స్థాయికి పెరగడం వరుసగా ఇది పదిహేను నెలలు. అంతేకాదు, ఈ మార్చి నుంచి ప్రతి నెల ఈ రుణాల్లో వార్షిక ప్రాతిపదికన వంద శాతానికి పైగా వృద్ధి నమోదైంది. సో బ్యాంకు రుణాలు, బంగారం పెట్టి రుణాలు తీసుకునేటువంటి వాళ్ళు వందకు వంద శాతం పెరుగుతున్నారు, హండ్రెడ్ టైమ్స్ పెరుగుతున్నారు. బంగారం ధరలు పెరుగుతున్నంతకాలం గోల్డ్ లోన్స్లోనూ అప్ ట్రెండ్ కొనసాగుతుందని దేశీయ rating agency ICRA senior vice president Karthik Srinivasan చెప్పారు. సో ఇక్రా చెప్తుంది ఏంటంటే బంగారం రేటు పెరిగే కొద్దీ రుణాలు తీసుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది అని చెప్పి వాళ్ళు అంచనా వేస్తున్నారు. సరే, గోల్డ్ రేట్ ఇవాళ ఏంటి అసలు పరిస్థితి అయితే చూద్దాం. యాక్చువల్గా గోల్డ్ రేటు మనం చూద్దాం. టుడేస్ గోల్డ్ రేట్ అని కొడితే ఇక్కడ చూడండి, గోల్డ్ రేటు వాళ్ళది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి గ్రాము డెబ్బై ఏడు రూపాయలు తగ్గింది, డెబ్బై ఏడు రూపాయల పది పైసలు తగ్గింది. అంటే పది గ్రాములు వచ్చేసి ఏడు ఏడు వందల డెబ్బై రూపాయలు పెరిగింది వాళ్ళ, తగ్గడం కాదు పెరిగింది వాళ్ళ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి గ్రాము పదివేల రెండు వందలు ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం పది ఇది ఎనిమిది వేల మూడు వందల నలభై ఆరు రూపాయలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పదకొండు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది గ్రాము. సో ఇప్పుడు మనం చూస్తే ఇది గ్రాము ధర చూడండి, నిన్న నిన్నటి ధరకి ఇవాళ ధరకి తేడా ఉంది. నిన్నటి కంటే పెరిగింది, డెబ్బై ఏడు రూపాయలు పెరిగింది నిన్నటికి ఇవాళకి. ఇక ఇది ఇది కూడా పెరిగింది, ఇది కూడా పెరిగింది. సో ఇక్కడ ఇక్కడ చూడండి, నిన్నటికి కలిగి పెరుగు పెరగటమే. ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే విపరీతంగా పెరిగింది. నిన్న ఎనభై నిన్న ఎనిమిది వేల నూట ఎనిమిది వేల నలభై రూపాయలు అంటే ఇవాళ ఐదు వందల అరవై రూపాయలు పెరిగింది. ఇది ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పెద్ద పెరగలేదు కానీ ఇరవై రెండు క్యారెట్లు పెరిగింది. అలాగే ఇది ఉంది పది గ్రాములు. సో పది గ్రాములు అనమాట. పది గ్రాముల ధర ఐదు ఐదు వందల అరవై రూపాయలు పెరిగింది. ఈ పది గ్రాముల ధర చూడండి ఇవా నిన్నటికి ఇవాళకి ఎంత పెరిగిందో, పెరుగుతూ వస్తుంది.
ఇది పద్దెనిమిది క్యారెట్ల బంగారం, ఇది కూడా పెరుగుతూ వస్తుంది. సో బంగారం రేటు పెరుగుతూ వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ మొత్తం లాస్ట్ వీక్ మొత్తం మన సెప్టెంబరు ఐదో తారీఖు నుంచి ఈ సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఇప్పటి వరకు పన్నెండో తారీఖు ఇవాళ ఇవాళ వరకు కూడా పెరుగుతూనే వస్తుంది. ప్రతిరోజు పెరుగుతూ వస్తుంది. హైయెస్ట్ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖుని పెరిగింది. ఇదిగోండి ఇక్కడ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైయెస్ట్ పెరిగింది. ఒక్క తగ్గింది ఒక సెప్టెంబర్ నాలుగు పది రూపాయలు తగ్గింది గ్రాముకి, అంతకు మించి మొత్తం పెరుగుతూనే ఉంది. సో ఇది పెరిగే కొంది ఏమవుతుంది, రుణాల సంఖ్య పెరుగుతుందని చెప్పి ఆర్బీఐ లెక్కేసింది. అలాగే బంగారపు బాండ్స్ కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి నూట యాభై ఆరు శాతం లాభం వస్తే, బంగారం కొనుక్కున్నటువంటి వాళ్ళకి ఒక సంవత్సరంలోనే రెట్టింపు అయింది, అంటే వందకు వంద శాతం వచ్చింది. బంగారం బాండ్లు కొనుగోలు చేసినటువంటి వాళ్ళకేమో నూట యాభై ఆరు శాతం ఐదు సంవత్సరాల్లో పెరిగింది. సో కాబట్టి బంగారాన్ని ఏ రూపంలో మీరు పెట్టుబడి పెట్టినా, బాండ్ రూపంలో పెట్టుబడి పెట్టినా, లేదంటే వస్తు రూపంలో పెట్టినా, లేదంటే బిస్కెట్ల రూపంలో పెట్టినా, లేదా కడ్డీల రూపంలో పెట్టినా, ఏ రూపంలో పెట్టినా బంగారం మీ సంపదను పెంచింది గత రెండు మూడు సంవత్సరాల నుంచి అని చెప్పి చెప్పచ్చు. రాబోయే రోజుల్లో బంగారం రేటు ఎలా ఉంటుంది అనే దాని మీద రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ అమెరికా కనుక కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకొని సంచలన నిర్ణయాలు కనుక గతంలో మాదిరిగా కనుక ఉంటే బంగారం రేటు తగ్గుతుంది. లేదు ఇలానే ట్రంప్ రకరకాలుగా ఆంక్షలు పెడుతూ ఉంటే ఆయా దేశాల మీద బంగారం రేటు పెరుగుతూనే ఉంటుంది. ఇది జనరల్గా బులియన్ మార్కెట్లో ఉండే నిపుణులు చెప్పేది ఏంటంటే రాబోయేటువంటి నెలల్లో ఇంకా బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది, తగ్గేటువంటి ఛాన్స్ లేదు అంటున్నారు. కాకపోతే లాంగ్ రన్లో మాత్రం తగ్గుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందుకే నరేంద్ర మోడీ గారు నైన్ క్యారెట్స్ బంగారం కూడా తీసుకురాబోతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆర్బీఐలే కొనుగోలు చేస్తున్నాయి, జనాలతో సంబంధం లేకుండా పోటీ పడి. అందుకే మధ్య తరగతి పేదలు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అందుకని ఇప్పుడు నైన్ క్యారెట్స్ బంగారం తీసుకొస్తున్నారు, దానికి హాల్మార్క్ గుర్తింపిస్తున్నారు. అది నీకు తక్కువ రేటుకి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి బంగారం బంగారమే కదా, మరి బాండ్స్ కొన్నా మీరు ఏ రూపంలో బంగారంలో పెట్టినా మీకు ఒక రకంగా చెప్పాలంటే బాండ్స్ కొంటేనేమో ఐదు సంవత్సరాలకి రూపాయికి రూపాయి అరవై పైసలు అయింది. అలా కాకుండా బంగారాన్ని బంగారంలాగా కొంటేనేమో ఒక ఏడాదిలోనే మీకు దాదాపు యాభై పర్సెంట్ పెరిగింది, అంటే రూపాయికి రూపాయిన్నర అయింది, యాభై పర్సెంట్ పెరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఒక ర్యాలీ జరుగుతుంది కాబట్టి బులియన్ మార్కెట్ ర్యాలీ, బంగారాన్ని బంగారంలా కొనుక్కుంటే కలిసి వచ్చింది. కానీ బాండ్లు అనేది సేఫ్గా కనిపిస్తుంది ఈ మార్కెట్ని బట్టి చూస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది తెలియజేయచ్చు. Thank you.